ఎర్రా ఎర్రని బండి ఎర్రా డబ్బల బండి,
ఎర్ర ఎర్రని బండి ఎర్ర డబ్బల బండి,
ఎర్రా ఎర్రని బండి ఎర్రా డబ్బల బండి,
ఎర్ర ఎర్రని బండి ఎర్ర డబ్బల బండి,
ఎర్రాని బండెక్కి ఏమేమి తెద్దాం?
ఎర్రని బండికి ఏమేమి తెద్దాం?
కాళ్ళకు గజ్జెలు కళ్ళకు కాటుక,
కాళ్ళకు గజ్జలు కండ్లకు కాటుక,
కాళ్ళకు గజ్జెలు కళ్ళకు కాటుక,
కాళ్ళకు గజ్జలు కండ్లకు కాటుక,
తెల్లా తెల్లని బండి తెల్లా డబ్బల బండి,
తెల్ల తెల్లని బండి తెల్ల డబ్బల బండి,
తెల్లా తెల్లని బండి తెల్లా డబ్బల బండి,
తెల్ల తెల్లని బండి తెల్ల డబ్బల బండి,
తెల్లాని బండెక్కి ఏమేమి తెద్దాం?
తెల్లని బండికి ఏమేమి చేద్దాం?
వేళ్లకు రింగులు గోళ్ళకు రంగులు,
వేళ్ళకు రింగులు గోళ్ళకు రంగులు,
వేళ్లకు రింగులు గోళ్ళకు రంగులు,
వేళ్ళకు రింగులు గోళ్ళకు రంగులు,
నల్లా నల్లని బండి నల్లా డబ్బల బండి,
నల్ల నల్లని బండి నల్ల డబ్బల బండి,
నల్లా నల్లని బండి నల్లా డబ్బల బండి,
నల్ల నల్లని బండి నల్ల డబ్బల బండి,
నల్లాని బండెక్కి ఎక్కడికి పోదాం?
నల్లని బండికి ఎక్కడికి పోదాం?
నేరల్ల ఊరిలో నా పెళ్ళికి పోదాం,
నేరల్ల ఊర్లో పెళ్ళికి పోదాం,
నేరల్ల ఊరిలో నా పెళ్ళికి పోదాం.
నేరల్ల ఊర్లో పెళ్ళికి పోదాం.
పచ్చా పచ్చని బండి పచ్చా డబ్బల బండి,
పచ్చ పచ్చని బండి పచ్చ డబ్బల బండి,
పచ్చా పచ్చని బండి పచ్చా డబ్బల బండి,
పచ్చ పచ్చని బండి పచ్చ డబ్బల బండి,
పచ్చాని బండెక్కి ఎక్కడికి పోదాం?
పచ్చని బండికి ఎక్కడికి పోదాం?
సంబురంగా మళ్ళీ మనూరికొద్దాం,
సంబురంగా మళ్ళీ మన ఊరికి వద్దాం,
సంబురంగా మళ్ళీ మనూరికొద్దాం.
సంబురంగా మళ్ళీ మన ఊరికి వద్దాం.